ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్లు మొదటి కేతో ప్రారంభమైతే కృష్ణ, కామాక్షి, కామేష్, కమల్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఇది మీ జాతకానికి మీ జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. పిలిచే పేరు మొదటి అక్షరం ఇంగ్లీష్ అక్షరం కేతో ప్రారంభమైతే ఈ ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుందో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీ జాతకం జన్మ నక్షత్రం ఉన్నప్పటికీ కూడా మీరు ఈ కే ప్రకారం కూడా మీరు ఫలితం అన్వయించుకోవచ్చు. మీరు మరొక రెండు సూచనలు ఏమిటంటే, ఈ నెలలో 10వ తారీఖు నుంచి 18 వరకు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠంలో ఈ రాజశ్యామల నవరాత్రులు చేస్తాము devaprasna కార్యాలయంలో. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. రెండవది సూచన, ఈ రాశి ఫలితాలు చెప్పిన తర్వాత చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, మీరు చెప్పే పరిహారాలు మాకు చేయడం వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల devaprasna కార్యాలయంలో సామూహికంగా జరిపించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దీనికి సంబంధించిన విధానాలు రూపొందించాము. అతి త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 8 of Swords card తీస్తాను. స్టార్ కార్డు తీసుకుందాం. సన్ ఇంకో కార్డు తీసుకుందాం. Queen of Pentacles. మొక్కను చూసి మనం నేర్చుకోవాలి, చెట్టును చూసి మనం నేర్చుకోవాలి. ఎంత ప్రతికూల పరిస్థితి వచ్చినప్పటికి కూడా తను ఏం చేయాలో తను చేస్తుంది. వేసంకాలం మొక్క నేలలో విత్తనాలు చల్లాం, మొక్క మొలవదు, పరిస్థితి అనుకూలం కాదు. వర్షం పడగానే మొక్క మొలి జీవం పోసుకుంటుంది. మీరు అలాగ ఆలోచించాలి. పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. కొన్ని స్వయం కృతాపరాధాలు కొన్ని ఉంటాయి, అంటే కొన్ని పొరపాట్లు చేయడం మూలంగా ప్రభావాలు మన మీద ఇబ్బందులు పడుతూ ఉంటాయి. కొన్ని ఊహించని చిక్కులు వస్తూ ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, రకరకాల ప్రతికూల పరిస్థితులు అనేకం ఈ నెలలో మీరు ఎదురు చూసే అవకాశం ఉంటుంది. ఏ పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ జనరల్ డిసప్పాయింట్మెంట్, బిజీ అయిపోతారు కొన్ని సందర్భాల్లో. అంటే టోటల్ నెగిటివ్ అని కాదు, బిజీ బిజీ ఖాళీ లేకుండా ప్యాకప్ అయిపోతారు. మీ పని మీరు చేసుకునే అవకాశం మీకు ఉండదు, అన్నం తినే అవకాశం కూడా మీకు ఉండదు ఒక్కొక్కసారి. కారణం ఏదైనా కావచ్చు, ఫోర్సు సొసైటీ నుంచి మీకు వస్తుంది. మీరు మాత్రం ప్రత్యేకంగా మీ ఫోకస్ అంతా మీరు ఏం చేయాలి, మీ పర్సనల్ లైఫ్ ఏంటి, మీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, మీ ఉద్యోగం ఏంటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు డెవలప్ అవడం కోసం ఏం చేయాలనుకుంటున్నారు, దీని మీద మీరు దృష్టి పెట్టండి. ఈ ప్రయత్నంలో అనేక రకాలుగా మానసిక సంఘర్షణ ఏర్పడుతుంది. ఇదంతా కూడా మైండ్ గేమ్ లాగా ఉంటుంది. చూసేవాళ్ళకి మీకుండే సమస్య అర్థం కాదు.
మీరు ఫేస్ చేసే సమస్య మీకు తెలుసు, అది ఎదుటి వాళ్ళకి అర్థం కాదు. అందువల్ల ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఏమైనా కానీ మీరు ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వడం కోసం, మీ పొజిషన్ ఇంప్రూవ్ అవడం కోసం మీరు ఏం చేయాలో మీరు అవన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉండండి. 8 of wands. మొదటి వారం అంతా కూడా మీకు ఈ రకమైన పరిస్థితి కొంత వ్యతిరేకత ఉంటుంది, చికాకులు ఉంటాయి, ఏదో రకమైన ఒత్తిడి, ఏ ఒత్తిడి లేదు, మూడ్ ఆఫ్లో ఉంటారు, కారణం ఏమి ఉండదు. ఏదో మీరు చేయాలనుకుంటారు, దాని మూమెంట్ రాదు, చికాకు చికాకుగా ఉంటుంది. ఏం చేయగలుగుతారు? కానీ మన పని మనం చేయాల్సింది తప్పదుగా. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు, ఎంత ఇబ్బంది ఉన్నా ఏమైనా వైరల్ ఫీవర్ వచ్చింది, ఓ 3 రోజులు లేవాలి, 4 రోజులు వంట వండాల్సిందిగా, తప్పదు కదా, తప్పించుకోలేరు కదా. మగవాళ్ళు ఉన్నారు, ఒంట్లో బాగాలేదు, ఉద్యోగం ఆఫీస్ వర్క్ చేయాల్సిందే కదా, ఎన్నాళ్ళు లీవ్ పెట్టి ఇంట్లో కూర్చుంటారు? అందువల్ల మనిషికి లైఫ్లో పని చేయాల్సిందే. మిగతా ఎఫెక్ట్లు మన మీద పడకుండా మనం తట్టుకు ముందుకెళ్తూ ఉండాలి. మైండ్ ఫ్రెష్ ఉంటే శరీరం వీక్గా ఉన్నా కానీ ఆలోచించి మంచి పని చేయగలుగుతారు. ఆలోచనని మీరు మైండ్ని కంట్రోల్ పెట్టుకోండి. ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ఏది మీ మీద లేకుండా మీరు చూసుకోండి. ఇంకో తీసుకుందాం. High priestess. మీరు ఈ ఇబ్బందులన్నీ కూడా సమాజానికి మీరు ఎదుర్కొంటారు, మీ ఆపోజిట్ పార్టీ నుంచి ఎదుర్కొంటారు. అంటే మీకు ఏం కావాలో ఎదుటి వాళ్ళు మీకు ఏం చెప్పాలి, ఏం కావాలో వాళ్ళు చెప్పరు, మీరు తెలుసుకోవాలి. అన్నీ మీకు తెలియవు కదా, మీకు కూడా కొన్ని పనులు ఉంటాయి, ఒక ఆలోచన, మీకు ప్రెషర్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. మీ ఒత్తిడిని గమనించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసామని చెప్పి అందరూ మీ నుంచి ఆశిస్తూ ఉంటారు. ఈ రకమైన ఇబ్బంది ఉంటుంది మీకు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Knight of cups. మీరు ఏదైనా ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ఏదైనా ప్రాజెక్ట్లో చేంజ్ తీసుకోవాలనుకుంటున్నారా, ఆ మూమెంట్ సరిగ్గా రాక మీరు ఒత్తిడికి గురవుతూ ఉంటారు. మీ ఒత్తిడికి ఇది ఒక కారణం. ఒత్తిడికి మీకు కారణం సమాజాన్ని నుంచి, ఉద్యోగాన్ని నుంచి, రెండింటి నుంచి కూడా కొంత ఒత్తిడి ఉంటుంది. అయిపోయినట్టుగా ఉంటాయన్నీ ఏది అవ్వవు. ఈ మొదటి వారం అంతా ఒకటి చికాకు ఉంటుంది లాగా, తర్వాత నుంచి కొంత నెమ్మది నెమ్మదిగా సర్దుకుంటుంది. కుటుంబపరంగా ఎలా ఉంటుంది మీకు? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకా తీస్తాను. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీస్తాను. 9 ఆఫ్ వ్యాండ్స్. సాధారణంగా మీకు ఎవ్వరి సపోర్ట్ మీకు దొరకదు ఈ సందర్భంలో. ఈ నెలలో మీకు సహాయం తక్కువగా ఉంటుంది. మొదటి వారం 10 రోజులు ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కూడా మీకు తక్కువగా ఉంటుంది. అందువల్ల మీకు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కొంచెం ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్త తీసుకోండి. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూ ఏదైనా వస్తే మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారికి, మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతికి చెప్పి, పిల్లలైతే పెద్దవాళ్ళకి చెప్పండి, పెద్దవాళ్ళైతే పిల్లలకి చెప్పండి. మీ హెల్త్ ఇష్యూని, మీ మానసిక స్థితిని మీరు క్లియర్గా మీరు చెప్పండి. నాకు ఇంకో ఈ రకంగా ఇబ్బందిగా ఉంది, నాకు ఒత్తిడి పెట్టదు, వారంలో నన్ను వదిలేసేయండి, నన్ను ఏమనద్దు అని చెప్పి మీరు కొంత మీరు సపోర్ట్ తీసుకోవాలి. సపోర్ట్ తీసుకుంటే మీరు ఇబ్బంది పడతారు. అన్నీ నాకు తెలుసు, అన్నీ నేనే చేసేసుకుంటే మీరు అనుకోవద్దు. అలాగే అనవసరం ఒత్తిడి మీరు పెంచుకోవద్దు, ఒత్తిడి పెంచుకోవద్దు. ముఖ్యంగా మీకు మీ హెల్త్ కేర్ తీసుకోండి. మీ పర్సనల్ లైఫ్లో హ్యాపీగా ఉండడం కోసం మీరు ఆలోచించండి. చికాకులు పడద్దు ఇది కూడా. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? Page of cups. సంతానపరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానం నుంచి సపోర్ట్ ఉంటుంది, సంతానానికి బాగానే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీసుకుంటాను.
6 of cups, 9 of cups. Sorry, ఇది 6 ఆఫ్ కప్స్, ఇది అది 9 ఆఫ్ కప్స్. వ్యాపారం చేసేవాళ్ళు బాగుంటుంది. బిజినెస్ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు ఏ రకమైన వ్యాపారం చేస్తున్నా కానీ అన్ని వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఈ ఇంటీరియర్ డిజైనింగ్ చేసేవాళ్ళు, ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు, ఒక్కళ్ళే కోసం చేసే వర్క్స్, షేర్ మార్కెట్ ట్రేడింగ్ ఇలాంటివి చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ చాలా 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 బాగుంటుంది. మీకు ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? 6 ఆఫ్ కప్స్. ఆరోగ్యపరంగా పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, కానీ ప్రెషర్ మాత్రం ఉంటుంది. మీకు ఏదో చేయాలనుకోవడం, అది చేయలేకపోవడం, దాని ప్రభావం నిస్తేజంగా ఉంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ కప్స్. ఇదే మీకు చెప్తుంది మళ్ళీ. మీకు డైరెక్ట్గా ఎవరి వల్ల మీకు ఇబ్బంది ఉండదు. మీరు ఎక్కువ ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా చేయాలి, అలా చేయాలి, అందరికీ న్యాయం చేయాలి, అందరితో ప్రేమగా ఉండాలి, అలా ఉండాలి కూడా కరెక్టే. కానీ ఆ క్రమంలో మీకు ఒత్తిడి పెంచుకోవద్దు. మీ ఒత్తిడి పెంచేసుకుంటూ ఉంటారు. ఇదే మీకు ఒత్తిడి పెంచుకోవద్దు, ఇదే మీకు చిట్కా. పట్టించుకోవద్దు, ఏది జరుగుతూ ఉంటాయి. ఏది మీరు ఎక్సెస్ ఫోర్స్ మీరు తీసుకోవద్దు. ఇంకో కార్డు తీసుకుందాం. King of pentacles. మీరు మీ లైఫ్ పార్ట్నర్తో, మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారితో, మగవాళ్ళైతే మీ శ్రీమతితో మీకుండే ప్రాబ్లం మీరు డిస్కస్ చేసి వాళ్ళు సపోర్ట్ చేసి మీ వైఫ్ అండ్ హస్బెండ్లో మీరు దాన్ని జాగ్రత్తగా మాట్లాడుకొని మీరు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోండి తప్ప ఎక్కువగా నలుగురితో ఓపెన్ డిస్కషన్ ఏమి పెట్టద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అనవసరంగా మాట్లాడద్దు, నోరు జారద్దు. మాటలు మాట్లాడడం మూలంగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. దాని ద్వారా పొందే సహకారం కూడా పొందరు. ఈ రీడింగ్ అంతా మీకు పర్సనల్ లైఫ్లోనూ సోషల్ లైఫ్లోనూ వస్తుంది. బిజినెస్ వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి బాగానే ఉంటుంది, పర్వాలేదు. బిజినెస్ చేసేవాళ్ళు మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఎంప్లాయ్మెంట్ అనేవాడు కొంత ప్రెషర్ ఉంటుంది, కొలీగ్స్ నుంచి కానీ మేనేజర్ నుంచి కానీ. పర్సనల్ లైఫ్లో మాత్రం చిన్న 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 ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, జాగ్రత్తగా గమనించుకోండి. మగవాళ్ళకి ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? Ace of pentacles. ఆడవాళ్ళకి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? Ace of swords. ప్రత్యేక సూచనలు అంటూ ఏవీ లేవు. మీకున్న ఇబ్బంది మీరు ఇంట్లో వాళ్ళతో మీరు మాట్లాడి మీరు సెట్ చేసుకోండి. ఇండివిజువల్గా బాగానే ఉంటారు. మీకు సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు అంటూ ఏమీ కనబడట్లేదు. మానసికంగా మాత్రం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇందులో కొంచెం ఆడవాళ్ళకి ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? మెజిషియన్. రెండో వారం ఎలా ఉంటుంది? Ace of wands. మూడో వారం ఎలా ఉంటుంది? Wheel of fortune. నాలుగో వారం ఎలా ఉంటుంది? Hanged man. 4 వారాలు బాగుంటుంది. మీరు గమనించండి జాగ్రత్తగా. మీకు ప్రెషర్ అనేది సొసైటీ నుంచి ఉంటుంది తప్ప మీకు సంబంధించేటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. మీ పర్సనల్గా మీరు డెవలప్ అవడం కోసం ఫస్ట్ కార్డే మీకు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, ఇక్కడ మెజిషియన్ వచ్చింది. అధికారం, పదవి, గౌరవం కాపాడుకుంటారు, గౌరవప్రదంగా కాలం గడుస్తుంది. మనసులో ఏది పెట్టుకోకుండా ఒత్తిడి తగ్గించేసుకుంటే మీరు ప్రశాంతంగా ఉంటే మీకు ఎలాంటి చికాకులు ఏమి ఉండవు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు, పర్వాలేదు. మీకు మాత్రం ఉద్యోగరీత్యా కానీ కూడా మీకు సంబంధించి మీకు బాగానే ఉంటాయి. సమాజానికి మాత్రం చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు, మానసికంగా ఫీల్ అవుతూ ఉంటారు. అది ఫీల్ అవ్వద్దు. ఇది కూడా పరిహారం ఏం చేసుకోవాలి?
Nine of Pentacles. ఈ మాతంగి మంత్ర సాధన చేసుకోండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగే ఫట్ స్వాహ. ఈ 10 నుంచి నవరాత్రులు పూజలు ఉన్నాయి కాబట్టి రామశ్యామ నవరాత్రులు జపం చేసుకోండి, బాగుంటుంది. పర్వాలేదు, మొత్తం బాగానే ఉంటుంది. ఏది మనసులో పెట్టుకోవద్దు. మీకుండే ఇబ్బందిని ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేయండి, మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి, సలహాలు సహాయం తీసుకోండి. కఠినంగా మాట్లాడద్దు. సమస్యను చెప్పే విధానం కూడా మెత్తగా చెప్పాలి, గట్టిగా చెప్పకూడదు. ఇది జాగ్రత్త పడండి, బాగుంటుంది. శుభం భూయాత్.